మేడం, మరి నిన్న విద్యా దీవెన కానుకల విషయంలో విద్యార్థుల సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు వినే ఉంటారు. దాదాపు ప్రతిపక్ష నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా వ్యక్తిగత విమర్శలు చేయడం, కార్లు మార్చినట్టు పవన్ కళ్యాణ్ తన పిల్లల్ని మారుస్తున్నాడు, మూడేళ్ళకి ఒకసారి నాలుగేళ్ళకి ఒకసారి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు అని చెప్పి, మరోపక్క ప్యాకేజీల కోసం చంద్రబాబు కోసం త్యాగాలు చేసే త్యాగాల రాజు ఎవరంటూ కూడా కొత్త ట్యాగ్ లైన్ ఇస్తూ కూడా ఈరోజు తన కోసమే త్యాగం చేశాడు, ఈరోజు ప్యాకేజీ కోసం తన సామాజిక వర్గాన్ని కూడా అమ్మేసుకున్నాడు అని చెప్పేసి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఆయనకి ఏం సమాధానం చెప్తారు అసలు?
నమస్కారం అండి. అసలు సీఎం గారి సభ అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఆయన సభ పెడతారు. రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటే ఒకవైపున మున్సిపల్ కార్మికులు వాళ్ళకి జీతాలు పెంచాలంటూ వాళ్ళు చేస్తున్నారు, ఒక పక్కన అంగన్వాడీ కార్యకర్తలు హెల్పర్స్ వాళ్ళు చేస్తున్నారు, ఈ విధంగా ఆశా వర్కర్లు ఒకవైపు. అసలు రాష్ట్రంలో సమ్మె జరగంది ఏ వర్గం? ఒకవైపున మీ సొంత సైన్యం అని చెప్పుకునే వాలంటీర్లు, వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు, మాకు మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగాలుగా గుర్తించండి, మాకు కనీస వేతనం పద్దెనిమిది వేలైనా సరే ఇవ్వండి అని చెప్పి మీ ఏదైతే మీ సొంత సైన్యం మా వాళ్ళు అని మీ వైసీపీ కార్యకర్తలకు ఏవైతే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చుకున్నారో రెండు లక్షల అరవై ఐదు వేలు వాళ్ళు ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి మీ ప్రభుత్వం మీద తిరగబడిన పరిస్థితి. ఇలా రాష్ట్రం అస్తవ్యస్తంగా ఇలా కు కుమ్ములాటలుగా ఉంటే నువ్వు ఈ నీ సీట్ల వేటలో ఓట్ల వేటలో మళ్ళీ దానిలో ఒక సభ పెట్టుకొని విద్యా దీవెన ఏదో అని చెప్పి ఒక సభ పెట్టి దానిలో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా విమర్శించడం. ఆయన ఆల్రెడీ చెప్పారు గత సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మీరు వైజాగ్లో ఆయన నిర్బంధించడం జరిగిందో అక్కడి నుంచి నేరుగా మా మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకొని, అరే బాబు నా కర్మ ఇట్లా ఖాళీ, నేను ఇట్లా మూడు పెళ్ళిళ్ళు చేసుకోవాల్సి వచ్చింది, మీకు కూడా అంత ఇదిగా ఉంటే ప్రతిసారి అదే మాట ప్రస్తావిస్తున్నారు కాబట్టి అవసరమైతే మీరు కూడా చేసుకోండి, ఇంకొకసారి నా పెళ్ళిళ్ళ గురించి ఎత్తితే చెప్పు చూపించి మరి ఒక్కొక్క సన్యాసికి మీడియా ముఖంగా చెప్పారు. ఎవరైతే ఆయన విమర్శించే ఎమ్మెల్యేలకి చెప్పారు ఆయన. అయినా కూడా మీకు ఇంకా ఈవెన్ సీఎం ఒక అధికార హోదాలో ఉండి ఒక బాధ్యతాయుతమైన ప్రజలు నూట యాభై ఒక్క స్థానాలు కట్టబెట్టి మీకు అత్యున్నత పదవి అప్పచెప్తే మీరు ఆయన చెప్పుతో కొట్టించుకోవాలనుకుంటున్నారా? ఆల్రెడీ ఒకసారి చెప్పారు కదా, ఇంకొకసారి ఎత్తితే నేను చెప్పబెట్టి కొడతానని చెప్పారు. కానీ మీరు అది కూడా వదిలేసి సిగ్గు విడిచి పదే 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 పవన్ కళ్యాణ్ గారిని పెళ్ళిళ్ళు ప్యాకేజీ పెళ్ళిళ్ళు ప్యాకేజీ గురించి మాట్లాడడం చాలా అసభ్యకరంగా ఉంది, వినడానికి మాకే చాలా చండాలంగా ఉంది. మీరు అన్నా కూడా మేము దానికి ప్రతిగా సమాధానం చెప్పలేని పరిస్థితి ఈ రోజున. ప్రతిసారి మీకన్నా ఉండాలి సిగ్గు, లేదంటే మాకన్నా ఉండాలి. మేము ఎన్నిసార్లు చెప్తాం మీ గురించి? పవన్ కళ్యాణ్ గారే మా అధ్యక్షుడే ఏకంగా ఒకసారి చెప్పు చూపించి మీకు చెప్పినా కూడా సిగ్గు రాకుండా రాష్ట్ర పాలన మీద, రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల మీద మీరు దృష్టి సారించకుండా చివరి మూడు నెలల్లోకి వచ్చేసాం, ఇప్పటికి కూడా ప్రజలకు ఏదైనా చేసి గద్దె దిగుదామని విజ్ఞత లేకుండా మీరు ఈ రోజున ప్రవర్తించడం నిజంగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున ఓటు వేసి ఆ స్థానంలో కూర్చోబెట్టారో వాళ్ళందరం కూడా సల తల దించుకొని సిగ్గుపడాల్సిన రోజు ఈ రోజున రాష్ట్రంలో.
మేడం, మరోపక్క ముద్రగడ గారు అయితే ఈ రోజున కాపు సంక్షేమం కోసం నేను పోరాడాను, కాపులందరూ నా వైపు ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఆయనకి వైసీపీలో టికెట్ ఇస్తున్నారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి కదా, మరి ఏంటి ఎటువైపు ఉన్నారనుకోవచ్చు అంటారు ఈ రోజున?
ఎవరు కాపులా? ఈ రోజున మామూలుగా అయితే నిన్న తూర్పుగోదావరి లిస్టు వైసీపీలో రిలీజ్ అవ్వాలంట. అది ఎందుకు ఆగిందో తెలుసా మీకు? కేవలం ముద్రగడ గారి కోసం. ముద్రగడ గారికి సీటు ఎక్కడ కేటాయిస్తే ఆ స్థానం చూసుకొని మిగతా నియోజకవర్గాలు సర్దుబాటు చేసుకొని అప్పుడు రెండో తారీఖు మూడో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు లిస్టు రిలీజ్ చేస్తారంట. కాపులందరూ ముద్రగడ గారి వెనకాల ఉండటానికి ఇన్ని సంవత్సరాల నుంచి mudragada padmanabham గారు, నేను కాపు బిడ్డగా అడుగుతున్నాను, కాపు కులానికి మీరేం చేశారో చెప్పండి. కా మీరు మీరే చెప్పారు, మీరే ప్రెస్ నోట్ ఇచ్చారు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి విమర్శించినప్పుడు ఆయనే ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. నాకు ఆ ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫండ్స్ వచ్చినాయి, వాళ్ళు ఉప్మా వండడానికి ఖర్చులు ఇచ్చారు, వాళ్ళు పళ్ళాలు ఇచ్చారు, వాళ్ళు వెహికల్స్ ఇచ్చారు, వాళ్ళు లారీలు పంపించారు, వాళ్ళు కార్లు పంపించారు ఉద్యమానికి అని చెప్పి చెప్పిన నువ్వు కాపు కులానికి నువ్వేం చేసావు ఈ రోజున? ఏమైనా చేయగలిగారా? కాపులు కాపులు నిర్ణయించుకుంటారు ఎవరు నాయకుడుగా అనేది. ఈ రోజున పుట్టకొక్కల్లాగా పది మంది వచ్చేసి కాపు నాయకులు, మేము నాయకులు, మేము నాయకులు, మా వెనుక కాపులందరూ ఉండాలంటే కాపులకి నిజంగా ఎవరు నిలబడుతున్నారు? కాపు రాజకీయ భవిష్యత్తు కోసం ఎవరు ఆలోచిస్తున్నారు? రేపు కాపులు గౌ కాపులని గౌరవప్రదమైన స్థానంలో ఎవరు నిలబడడానికి ఈ రోజున ముందుకు వచ్చారనేది కాపులందరూ విజ్ఞతతో ఆలోచిస్తున్నారు. ఆ నాయకుడి వెంట మేము ఎప్పటికీ నిలబడి ఉంటాం మా ప్రాణం ఉన్నంత వరకు కూడా.
అంటే ఈరోజు అసమ్మతిగా ఉన్నారు జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సీఎం విషయంలో ఎవరు అనేది కూడా దాని గురించి ఏమంటారు?
అంటే మా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి పదివే పది సంవత్సరాలు జరిగినప్పటికీ ఆ రోజున రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా అనుభవం ఉన్న నాయకుడు అని చెప్పేసి జగన్ చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి ఆ రోజున సీట్లేం తీసుకోలేదు. ఆయన ఒక వ్యూహరచన చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాతో ప్రత్యక్షంగా చెప్పపోయినప్పటికీ ఆయన మీద మాకైతే నమ్మకం ఉంది. ఏదైతే మేము జనసేన కార్యకర్తలుగా నాయకులుగా ఈ రోజున బయటకు వచ్చి ఒక గుర్తింపుని పొందుతున్నామో ఆయన మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఏ రోజు కూడా మా ఆత్మాభిమానాన్ని, మా ఆత్మగౌరవాన్ని ఏ కులం దగ్గర కానీ ఏ పార్టీ దగ్గర కానీ మా పవన్ కళ్యాణ్ గారు అయితే తాకట్టు పెట్టరు. ఆ నమ్మకం అయితే మా ప్రతి ఒక్కరిలో ఉంది. ఆయన వెంట మేము నిలబడి ఉంటాం.
మేడం, ఆర్జీవి గారు చూస్తున్నారు ఈ రోజున ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయని చెప్పి వ్యూహం సినిమాతో జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా తీస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళందరినీ కూడా వ్యంగ్యంగా విమర్శ చేస్తూ కూడా సినిమా తీశారని తెలుస్తుంది. దాని మీద ఎన్నో వివాదాలు కొనసాగుతున్నాయి. ఈరోజు ఒక ట్వీట్ కూడా చేశారు, జంతువులకి మార్ఫింగ్ చేసి తలకాయలు తీసేసి వీళ్ళ ముగ్గురు ఫోటోలు పెట్టడం కూడా చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది అసలు?
అసలు ఆర్జీవీ గారి గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. కాకపోతే ఇప్పుడు ఒక వ్యూహం అనే సినిమాతో తెర మీదకి వచ్చారు కాబట్టి దానిలో ఇప్పుడు నాకు ఇష్టమైన వాళ్ళు కొందరు ఉంటారు, మీకు ఇష్టమైన వాళ్ళు కొందరు ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళు అభిమానులు ఇష్టలు ఉంటారు.
మీ సంబంధించిన వాళ్ళని, ఇష్టమైన వాళ్ళని మీరు హైలైట్ చేసుకోవడానికి మీ విధానాల్లో మీరు వెళ్ళొచ్చు. మీకు నచ్చిన వాళ్ళని మంచిగా చూపించి సినిమా తీసుకోవచ్చు మీరు, దానివల్ల సమాజంలో ఇబ్బంది ఏం లేదు. మీకు అభిమానం ఉంది, తీసుకున్నారు. కానీ ఇతర వర్గీయులని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, ఇతర పార్టీల వాళ్ళని చెడుగా చూపించడం అనేది అది మంచి విషయం కాదది. ఆర్జీవీ గారికి మేము ఒకటే చెప్తున్నాము, ఏదైతే వ్యూహం సినిమాతో మీరు రాజకీయాల్లో ఏదైతే ఓట్లు సాధించాలి, వాళ్ళని నెగిటివ్గా చూపించాలని అనుకుంటున్నారో ఆ నిడివి ఏదైతే ఉంటుందో ఆ రెండు గంటలో గంటన్నరో సినిమా చూస్తారు, ప్రేక్షకులు వెళ్ళిపోతారు. అంతేగాని మీ సినిమా ప్రభావం ఓట్ల మీద ఉంటుంది, రాజకీయాల మీద ఉంటుంది అని అనుకోవటం చాలా భ్రమ. ఏదైతే ఇప్పుడు ఏ త్యాగరాజు అది ఇది అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నారు, అదే ఏదైనా కానివ్వండి. ఇప్పుడు ఆయన అసలు ఒక అదొక ఆయన ఒక పిచ్చి వెధవ అనకూడదు, కానీ బరి లెక్కను తీసుకొచ్చి ఒక అడ్రస్ లేదు అది ఇది అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఆ సినిమాని జనవరి పదకొండు వరకు రిలీజ్ కాకుండా ఆపేశారు కదా కోర్టులో కూడా. అలాగే బరి లెక్కన ఏదో అనేసరికి ఆమె వెళ్ళి కేసు ఫైల్ చేసింది. ఒక ఆడపిల్లని ఎందుకు నువ్వు అలా మాట్లాడడం ఏదైనా కానీ అంటే వాళ్ళకి అసలు ఏం చేస్తున్నారు ఏంటనేది వాళ్ళకి తెలియట్లేదు అనమాట. నీకు జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం, నువ్వు సినిమా తీసుకో, తప్పులేదు, ఆయన హైలైట్ చేసుకో, కానీ మిగతా నాయకుల్ని మీరు చెడుగా చూపించడం అనేది చాలా తప్పది. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నన్ను సమర్థిస్తున్నారు కాబట్టి అని చెప్పి సపోర్ట్ చేసి సినిమా తీయించుకోవడం, దానివల్ల ఓట్లు ఎక్కడా కూడా ఎఫెక్ట్ అవ్వవు, రాజకీయాల మీద కూడా అంతే ఏ విధంగా కూడా ప్రభావం చూపదు.